ఉప్పల్-నారపల్లి ఫ్లైఓవర్ పనులకు త్వరలోనే రీటెండర్ వేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తెలిపారు. వర్షాకాలంలో ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా రోడ్డు మరమ్మతులు చేపడతామన్నారు. అసెంబ్లీ ప్రాంగణంలో మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కేసీఆర్కు ప్రజలపై ప్రేమ లేదని పేర్కొన్నారు. ప్రతిపక్ష పాత్ర కీలకమైనదని, కేసీఆర్ అసెంబ్లీకి రానప్పుడే ఆ పార్టీపై ఆశలు వదులుకున్నారనే కదా అని అభిప్రాయపడ్డారు. అసెంబ్లీలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కలిసి రేవంత్ రెడ్డిని ఓడించలేకపోయారన్నారు. రేవంత్ రెడ్డి విదేశాలకు వెళితే చూసుకునేందుకు ఉన్నానన్న కోమటిరెడ్డి భారాసకు తాను చాలని వ్యాఖ్యానించారు. ఎస్ఎల్బీసీ పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ ఛాంబర్కు వెళ్లినంత మాత్రాన పార్టీలో చేరినట్లా అని ప్రశ్నించారు. కేటీఆర్ తన చైర్ దగ్గరకు వచ్చి మాట్లాడాడని, ఆయన కాంగ్రెస్లో చేరినట్లేనా అని ప్రశ్నించారు. కృష్ణమోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్లడని స్పష్టం చేశారు. ఎల్పీ విలీనం కంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తారని కోమటిరెడ్డి వ్యాఖ్యానించారు. త్వరలో ప్రధానిని కలిసి రాష్ట్ర రహదారుల కోసం నిధులు అడుగుతానని కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పేర్కొన్నారు. బీఆర్ఎస్ ఎత్తేసిన అన్ని వ్యవసాయ పనిముట్లకు సబ్సిడీ ఇస్తామని వివరించారు.